ఆడబిడ్డలకు ఏమేమి సంక్షేమ పథకాలు ఉన్నాయో ప్రతిదీ ఇందులో ఉంది. మనమల్లు మనమరాలను కూర్చున్నట్టు పూల కోసం చదువుకుంటూ భారతీయ జనతా పార్టీకి ఓటేసి మనం ఈయన గెలిపించుకుంటే మన బతుకులు బాగుంటాయి. ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం మీకు లోన్ లోన్ ఆడబిడ్డలు కష్టపడద్దు అని ఇండ్లు ఇచ్చేది కూడా నరేంద్ర మోడీ గవర్నమెంట్, బాత్రూమ్లు కట్టేది కూడా నరేంద్ర మోడీ, రోడ్లు వేసేది కూడా నరేంద్ర మోడీ గవర్నమెంట్. దయచేసి నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ ఆ, సంక్షేమ పథకాలు ప్రతిదీ వివరిస్తున్నది. వ్యాపారాలకు లోన్ ఇచ్చేది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఈయన ఇస్తారు ముద్రా లోన్ అని.
ముద్ర లోన్ అని మీకు కావాలంటే మీకు ఇక్కడ కామారెడ్డి.
రోడ్లు వేసేది కూడా, రోడ్లు వేసేది సిసి రోడ్లు అంటారు కదా.
అన్న, ఒక్కసారి ఇటు సీనన్న.
వందే మాతరం, వందే మాతరం, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, రామ లక్ష్మణ జానకి జై, బోలో హనుమాన్.